అండి అందరికీ. నేను ఈరోజు స్వీట్ కార్న్ వడలు చేస్తున్నానండి. స్వీట్ కార్న్ అంతా ఇలాగా ఒలిచేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. అవన్నీ చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో వేస్తున్నాను అనమాట. ఇది ఒకసారి మిక్సీ పట్టేయాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత అదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. అంటే నేను ఎక్కువ చేయట్లేదండి. మన ఇంట్లో ఏంటంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినరనమాట పిల్లలు ఎవరు, కొంచెం తక్కువే. ఇంకా నేను వీడియో కోసం మరి అన్నీ చేసి చూపించాలి కాబట్టి చేస్తున్నానండి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే చక్కగా తవ్వ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్ వేసుకోకుండా. ఇలాగా 2 స్పూన్లు శనగపిండి యాడ్ చేస్తున్నానండి అందులో. ఎందుకంటే అలాగే డైరెక్ట్ చేసేయచ్చు, ఇంకా ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి అలా చేస్తే. అందుకని కొంచెం శనగపిండి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొన్ని ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఇందులో పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, స్వీట్ కార్న్ కదా. ఆ పచ్చిమిరకాయలు వేసినప్పుడు ఆ స్వీట్ కార్న్కి కమ్మటి టేస్ట్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. అందుకని పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా, ఇంకా కొత్తిమీర మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇంకా ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసేసి కలిపేస్తున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేయాలండి, బాగుంటుంది జీలకర్ర వేస్తే చక్కగా టేస్టు. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఇలాగా మనం దోశ పెనం ఉంటుంది కదండి, దోశ తవ్వ, దాని మీద పెట్టుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఏముంది, ఆ తవ్వ మీద 4 ఇలాగ చేసేసుకొని పెట్టి మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. నేనైతే ఆయిల్తోనే చేస్తున్నానండి. ఏంటి దేవిగారు ఎప్పుడు ఇలాగే చేస్తున్నారు, ఆయిల్ ఫుడ్ తయారు చేస్తున్నారు అని అనుకుంటారేమో. మనము వీడియో చేయాలి అనుకున్నప్పుడు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసి పెట్టాలి కదండి, అందుకని చేస్తున్నాను. కొంచెం తక్కువే చేస్తున్నానండి, మళ్ళీ ఎవరు తినరనమాట, మిగిలిపోతాయి ఎందుకులే అని ఎక్కువ చేయట్లేదు. నేను తెప్పించింది 2 స్వీట్ కానీ, ఆ రెండింటితోనే కొన్ని సమోసాలు చేస్తున్నాను, అలాగే వడలు కూడా రెడీ చేస్తున్నాను. ఇలాగా మంజు సాయం చేస్తుందనమాట, వీడియో తీసేటప్పుడు అవి కోసిస్తుంది. ఈ పిండి సమోసాలు చేయడం కోసం కలుపుతుందండి. మైదా కొంచెం ఉప్పు అంతేనండి, రవ్వ అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. మైదా కలుపుతుందనమాట, కొంచెం ఉప్పును కొంచెం వాటర్ వేసేసి కలిపేస్తుంది. అది కలిపి పక్కన పెడుతుంది. నేనేమో ఇలాగా వడలు చూస్తున్నాను అనమాట. ఈలోపు ఆ పిండి రెడీ చేస్తుంది మంజు.
ఈ వడలు చక్కగా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవటమేనండి, బాగుంటాయి. వీటితోటి తీపి వడలు కూడా చేసుకోవచ్చండి. అసలు ఇందులో కొంచెం బెల్లం వేసుకొని చేస్తేనండి భలే ఉంటాయండి వడలు, ఎంత బాగుంటాయో. మేము ఇంతకుముందు మా షాప్ దగ్గర ఆంటీ ఉండేవాళ్ళండి, సుభాషిణి ఆంటీ అని. వాళ్ళ ఊరు నుంచి ఈ స్వీట్ కార్న్ ఎక్కువగా తీసుకొస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల నుంచి తీసుకొచ్చి మాకు కూడా చాలా ఇచ్చేవాళ్ళు. అప్పుడు నాకు అసలు ఇంట్లో స్వీట్ తినరు కదా, ఎక్కువ చేసేదాన్ని కాదు. ఆంటీ మాత్రం అందులో బెల్లం వేసి చక్కగా చేసి తెచ్చిస్తూ ఉండేదండి, భలే బాగుండే అసలు. ఇంకా సమోసా చేయడం కోసం ఇగో మంజు ఇలాగా చపాతీలాగా చేస్తుంది. ఫస్ట్ ఇలా చేసేసుకొని ఒక్కసారి అలా వేడి చేసుకోవాలండి, అంతే. చపాతీ అంటే మనం సమోసా చేయటం కోసం ఇలాగ వేడి చేస్తే అవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కరకరలాడాలి కదండి సమోసా అంటే. అలాగా కొంచెం అలా వేడి చేసేసుకొని ఇలాగా సైడ్లు తీసేసి, ఆ సైడ్లు తీసేసినవి కూడా పడేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే కరకరలాడుతూ భలే ఉంటాయండి. ఇదిగో ఇలాగా మొత్తం కట్ చేసేసాను. నేను 3 చేద్దామన్నాను, 3 కట్ చేద్దామంటే మంజు 2 కట్ చేయ అని అన్నది. అందుకని చెప్పి ఇంకా నేను 2 చేశాను. పెద్ద సమోసాలు వచ్చినాయి అన్నమాట ఇవి 2 చేసినందుకు. ఇంతవరకు చేసేస్తున్నాను అనమాట. చేసేసి అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు స్వీట్ కార్న్ ఉంది కదండి, అందులో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం వేసాను. ఇంకా మీకు నచ్చితే కనుక జీలకర్ర పొడి, అది ఇంకేంటంటే ధనియాల పొడి, అవన్నీ ఇంకా గరం మసాలా అవన్నీ యాడ్ చేసుకోండి. నేను అవన్నీ వద్దులే అని ఇలాగ ఓన్లీ కారంతో చేశాను. కారం కొంచెం తక్కువ వేసుకోండి. నేను వేసిన కారం అయితే అబ్బా కారంగా ఉందండి అసలు, కారం ఎక్కువ అయిందనమాట, కారంగా ఉంది. ఇది గుంటూరు నుంచి తెచ్చిన కారం అండి. ఎంత కారంగా ఉందంటే అదిరిపోతాం, అంత కారంగా ఉందన్నమాట. నేను వేసిన కారం మాకు ఎక్కువైందనమాట, వేసిన కారం మాకు ఎక్కువైందండి. మీరు కొంచెం తక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే. మరీ కారంగా ఉందన్నమాట. నేను ఒక స్పూన్ కూడా వేయలేదండి, కొంచెం తక్కువే వేసాను, అయినా ఎక్కువైంది కారం. ఇదిగో సమోసాలన్నీ ఇలా మడిచి పెట్టేస్తున్నాను. ఎన్ని అయినాయి, ఒక 5 6 అయినాయి అండి అంతే. ఇలాంటివేమో 2 చపాతీలు లాంటివి 2 అయినాయి. వాటిని కట్ చేస్తే 5 సమోసాలు అయినాయి అంతే. ఎక్కువ చేయట్లేదండి, మళ్ళీ ఎవరు తినరు కదండి, మిగిలిపోతాయి కదా.
ఇలాగా మడిచేసి కొంచెం మైదా వాటర్లో కలిపేసుకొని ఇలా అంటించుకోవాలండి. అవి విడిపోకూడదు అనమాట. విడిపోతే నూనెలో పడిపోతాయి. ఈ మనం అంటించే టైంలోనే ఇవి కరెక్ట్గా ఎక్కడ రాకుండా కరెక్ట్గా అంటించేసుకోవాలి. అవన్నీ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదిగో అన్నీ రెడీ అయిపోయాయండి. చూసారా, చిన్న చిన్న ఒక 3 చేసింది మంజు, చిన్న చిన్న అయినాయి అనమాట ఇవి. ఇంకా ఆయిల్ ఏంటంటే హైలో పెట్టుకోకుండా కొంచెం సిమ్లో పెట్టాలండి ఫస్ట్ టైము. ఆ తర్వాత సిమ్లోను హైలోను కాకుండా కొంచెం తక్కువలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో పెట్టేసాము అంటే అవి మెత్తగా వస్తాయి అన్నమాట సమోసాలు. ఇంకా నేను ఏం చేయాలంటే కొంచెం ఇలాగా సిమ్లో పెట్టేసుకొని కొంచెం హైలో పెట్టుకొని అలాగా ఫ్రై చేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తాయి అన్నమాట సమోసాలు. సింపుల్గా చేసేసుకోవచ్చండి కార్న్ సమోసా అయితే. ఇంకా ఆలు సమోసా కానీ ఉల్లిపాయ సమోసా అంటాం కదా, అవైతే కొంచెం కర్రీ రెడీ చేయాల్సి ఉంటుంది. ఇవి తొందరగా రెడీ అయిపోతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదేను. కాకపోతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నామన్న ఒక మాటే. ఇవి చపాతీల్లాగా చేసాం కదండి, ఇవన్నీ ముందే మనం రెడీ చేసేసుకొని ఈ స్వీట్ కార్న్ కూడా అందులో పెట్టేసుకొని ఈ సమోసాలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసేసుకోవచ్చు, పాడవు అసలు, బాగుంటాయి. అలాగా అర్జెంటుగా ఎప్పుడన్నా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పాడవు అనమాట. ఇదిగో ఈ చిన్న చిన్న ముక్కలు కూడా ఎక్స్ట్రా ముక్కలు కట్ చేశాను కదండి, అవి కూడా ఫ్రై చేసేస్తున్నాను. భలే ఉన్నాయండి కరకరలాడుతూ, చాలా బాగా వచ్చాయి. మంచి కలర్ వచ్చినాయి, సూపర్గా వచ్చినాయండి, భలే ఉన్నాయి అసలు కరకరలాడుతూ. సమోసాలు కూడా స్వీట్ కార్న్ కూడా నేనేమి ఫ్రై చేయలేదు కదా, చక్కగా ఉడికిపోయినాయండి లోపల. ఏం ఫ్రై చేయకపోయినా కూడా పర్వాలేదండి, స్వీట్ కార్న్ కదండి, తొందరగా చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. మనం ఫ్రై చేసి ఒక కర్రీలాగా చేసి పెట్టాల్సిన లేదు. ఇలా కలిపేసుకొని చక్కగా మీకు కావాలంటే అన్నీ వేసుకొని చేసుకోవచ్చు.